సర్పదోషాలు, సర్పశాపాలు, రాహుకేతు దోషాలు, కాలసర్పదోషాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే నాగుల చవితి రోజు మహిళలందరూ పుట్ట దగ్గరకు వెళ్ళాలి. కేవలం మహిళలు మాత్రమే కాదు, పురుషులు కూడా పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట పూజ చేసుకోవచ్చు. పుట్ట పూజ నాగుల చవితి రోజు ఎలా చేయాలి? పుట్ట దగ్గరకు వెళ్ళగానే ముందుగా పుట్ట మీద పసుపు కలిపిన నీళ్లు చల్లాలి. చాలామంది పుట్ట దగ్గరకు వెళ్ళగానే పుట్టలో పాలు పోస్తారు, కానీ అలా చేయకూడదు. ముందుగా పుట్ట దగ్గరకు వెళ్ళగానే పుట్ట మీద పసుపు కలిపిన నీళ్లు చల్లాలి. ఆ తర్వాత కొద్దిగా బియ్యపిండి, కొంచెం పసుపు, కొద్దిగా కుంకుమ కూడా పుట్ట మీద చల్లాలి. అలా చల్లిన తర్వాత పుట్ట చుట్టూతా పుష్పాలు అలంకరణ చెయ్యాలి. వీలైతే ముందుగానే పుట్ట దగ్గరకు వెళ్ళగానే పుట్ట దగ్గర బియ్యపిండితో ముగ్గు వేసి ఈ విధులు పాటించండి. ఆ తర్వాత పుట్ట చుట్టూ సువాసన కలిగిన పుష్పాలు ఉంచి అప్పుడు పుట్టలో ఆవు పాలు పోయాలి. పుట్ట దగ్గర చలిమిడి, చిమ్మిలి నైవేద్యం పెట్టాలి. వీటిలో ఏదైనా నైవేద్యం పెట్టచ్చు. చలిమిడి కానీ చిమ్మిలి కానీ నైవేద్యం పెట్టవచ్చు. పుట్టకళ్ళని ఉంటాయి, ఆ పుట్టకళ్ళు పుట్టలో వేయాలి. ఆ తర్వాత పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ నవనాగదేవతల పేర్లు చెప్పుకోవాలి.